ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు నుంచి మనం శ్రీ మహాభారతంలోని విరాట పర్వం గురించి తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఆంధ్ర మహాభారతాన్ని రచించినటువంటి కవిత్రయాన్ని గురించి ఒకసారి తెలుసుకుందాం. అంటే ఇది ఎలా రచించబడింది ఏమిటి అనేది మొదట్లో కొంత చెప్పుకున్నాం మనం. అసలు మనం మనం అంటే తెలుగు వాళ్ళందరము కూడా గర్వపడవలసింది, తెలుగు వాళ్ళందరము కూడా ఆనందించవలసినది, తెలుగువాడిగా పుట్టినందుకు నమస్కరించవలసింది ఎవరికో తెలుసా అండి? కవిత్రయానికి. మహాభారతాన్ని ఏ ఒక్కరూ ఆంధ్రీకరించింది కాదు. ముగ్గురు కవులు అంటే నన్నయ్య, తిక్కన్న, ఎర్రాప్రగడ దానిని ఆంధ్రీకరించడం జరిగింది. ఇలా ఆంధ్రీకరించడంలో మధ్య మధ్యలో కొన్ని సంవత్సరాల వ్యవధానం వచ్చింది. అంటే చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ రచించడం జరిగింది. వరుసగా కూర్చుని అది కంప్లీట్ అయ్యేంత వరకు వీళ్ళు చేసేయలేదు. మహాభారతాన్ని ఆంధ్రీకరించడానికి కావలసిన ప్రజ్ఞ కేవలం పాండిత్యం కాదు, ఇతరమైన లక్షణాలు ఎన్నిటినో చూస్తే తప్పితే పంచమవేదమైనటువంటి భారతాన్ని ఆంధ్రీకరించగలిగిన అదృష్టం ఈశ్వరుడు అనుగ్రహించడు. నన్నయ్య గారు ఆంధ్ర మహాభారతాన్ని ప్రారంభం చేశారు. ఆది పర్వం, సభాపర్వం, ఆరణ్య పర్వంలో కొంత భాగం ఆంధ్రీకరించారు. అక్కడితో ఆయన విడిచిపెట్టేసి దేహత్యాగం చేశారు. ఆ తర్వాత రెండు వందల సంవత్సరాల తర్వాత తిక్కనగారు వచ్చారు. తిక్కనగారు ఆరణ్య పర్వ శేషాన్ని ముట్టుకోలేదు. ముట్టుకోకుండా విరాట పర్వాన్ని మొదలుపెట్టేశారు. నాలుగవ పర్వమైనటువంటి విరాట పర్వాన్ని మొదలుపెట్టి అక్కడి నుంచి చిట్ట చివరి వరకు పద్దెనిమిది పర్వాలు ఆయనే ఆంధ్రీకరించారు. ఆరణ్య పర్వంలో నన్నయ్య గారు విడిచిపెట్టేసిన దానిని ఎర్రాప్రగడ గారు పూర్తి చేశారు. ఈ విధంగా ముగ్గురు కవులు కలిసి భారతాన్ని అంతటినీ కూడా ఆంధ్రీకరించారు. తిక్కన గారి తండ్రికి పేరు కొమ్మన గారు. అంటే ఇక్కడి నుంచి రాసిన అన్ని పర్వాలు కూడా ఆయనే కాబట్టి ఆయన గురించి కూడా కొంచెం మనం తెలుసుకుందాం. ఆయన తండ్రి గారి పేరు కొమ్మన గారు, తల్లిగారి పేరు అన్నమ్మ గారు. అటువంటి గొప్ప కుటుంబంలో జన్మించిన వారు మనుమసిద్ధి ఆస్థానంలో మహామంత్రిగా, దండనాథునిగా, ఆస్థాన కవిగా ఆయన మూడు పాత్రలు పోషించారు. అంతటి విశిష్టమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి వేదాన్ని బాగా చదువుకున్నవారు, వేదమంత్రముల అర్థాన్ని ప్రకాశించినవారు, చదువుకున్న వేదాన్ని అనుష్ఠాన పర్యంతరంలోకి క్రియాకలాపంగా తెచ్చుకున్నవారు, ఎన్నో యజ్ఞయాగాదాలు నిర్వహించినవారు. మహానుభావుడు ఎన్ని అగ్రహారాలలోనో దానం చేశాడు. అంటే అగ్రహారాలు అంటే కొన్ని ఇప్పుడు చెప్పాలంటే ఒక కాలనీ కింద వస్తుందేమో, అలాంటివి ఎన్నో దానం చేశారనమాట ఆయన. అంటే ఎంత దానశీలో ఆయన, ఎంత దానం గుణం కలిగిన వాడో అర్థం చేసుకోండి.
ఏ రాజు దగ్గర తను పనిచేస్తున్నాడో ఆ మనుమసిద్ధిని ఆయన దాయాదులు అక్కన్న బయ్యన్న అనబడే ఇద్దరు కులోత్తుంగ చోళుడు అనబడే ఒక శత్రురాజుతో చేతులు కలిపి పదవీ భ్రష్టుణ్ణి చేశారు. అప్పుడు ఆ మనుమసిద్ధి ఎక్కడికి పారిపోవాలో తెలియని పరిస్థితుల్లో ఆయనని తిక్కన గారు తీసుకువెళ్ళి దాచారు. బహుశా అజ్ఞాతవాసం గురించి తిక్కన గారికి అంత మంచి అవగాహన రావడానికి ఇన్ని విషయాలు ఆయనకు అనుభవం ఇచ్చాయేమో అని కూడా మనం అనుకోవచ్చు. కాబట్టి మనుమసిద్ధిని తన దగ్గర దాచి అజ్ఞాతవాసంలో ఉంచి తాను ఓరుగల్లు సామ్రాజ్యంలో కాకతి గణపతి దేవ చక్రవర్తి దగ్గరకు వెళ్ళి పద్దెనిమిది పర్వాలు ఉన్నటువంటి సంస్కృత భారతానికి వ్యాఖ్యానం చేశారు. అందుకు కాకతి గణపతి దేవ చక్రవర్తి ఎంతో సంతోషించి నీకేం కావాలో కోరుకో అన్నాడు. నా ప్రభు మళ్ళా సింహాసనం మీద కూర్చోవాలి. అక్కడ నా ప్రభు అంటే తిక్కనగారి ప్రభు ఎవరండి? మనుమసిద్ధి. అడిగితే గణపతిదేవ చక్రవర్తి యుద్ధానికి వచ్చి కులోత్తుంగ చోళుణ్ణి ఓడించి మనుమసిద్ధిని మళ్ళా రాజ్యంలో ప్రతిష్ఠ చేశాడు. ఈ విధంగా తిక్కన ప్రభు రుణాన్ని తీర్చుకున్నాడు. రాజుగారిని తీసుకువచ్చి మళ్ళా సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఇన్నిటిని తన నిజ జీవితంలో చూసినవాడు కాబట్టే తిక్కన గారికి మల్ల యుద్ధాల దగ్గర నుంచి, అజ్ఞాతవాసం దగ్గర నుంచి, రాణివాసం దగ్గర నుంచి రాజుల యుద్ధములు, గజబలం, అశ్వబలం, పదాతి బలం ఇవి ఎలా నడుస్తాయో, ఎలా పెడతాయో, అంతఃపురాలు ఎలా ఉంటాయో వాటిని గురించి చక్కగా రచన చేయగలిగారు. ఆయన జీవితం ఎలా పండిందో ఆ పంటలోంచి మహాభారత ఆంధ్రీకరణం వచ్చింది. బహుశా పదిహేను పర్వాల భారతాన్ని ఆంధ్రీకరించడానికి ఇన్ని అనుభవాలతో ఇంత గొప్ప వ్యక్తిని తయారు చేయాలని పరమేశ్వరుడు అనుకున్నాడు. అనుకున్నాడు కాబట్టే తిక్కన గారిని తయారు చేశాడు. తయారు చేసి తిక్కన గారి చేత భారతాన్ని ఆంధ్రీకరింపచేశాడు. ఆయన ఆంధ్రీకరింపచేశాడు కాబట్టే మనమందరము కూడా ఈరోజు అది చదువుకుని విని ఎంతో మంచి మంచి విషయాలు తెలుసుకుని మన నడవడికని మార్చుకోవడానికి కుదిరిందనమాట. విరాట పర్వం రాజుగారి ధర్మనిష్టను ఆవిష్కరిస్తుంది. అంటే ఇక్కడ రాజుగారు ఎవరండి? ధర్మరాజు గారు. కాబట్టి ఆయన యొక్క ధర్మనిష్టను ఆవిష్కరించేదే విరాట పర్వం. పాండవుల యొక్క ధార్మికతను ఆవిష్కరిస్తుంది. అంత శక్తివంతమైన విరాట పర్వాన్ని చెప్పేటప్పుడు ముందు కథ చెప్పనవసరం లేదు. విరాట పర్వం మొదలు పెట్టేస్తే చాలా అర్థమైపోతుంది. విరాట పర్వంలో ఒక గమ్మత్తు ఉంటుందండి. విరాట పర్వంలో ఉన్న పాండవులు ఏ ఏ వేషాలు వేశారో వింటున్న వాళ్ళకి చదువుతున్న వాళ్ళకి తెలుసు, కానీ విరాటరాజుకు తెలియదు. అది అక్కడ ఉన్న గొప్ప విశేషం. అందులో రసాన్ని ఆవిష్కరించడానికి తిక్కన గారికి మంచి అవకాశం దొరికింది. ద్రౌపదీదేవి ఎంత గొప్పదో మనకు తెలుసు, కానీ ద్రౌ ద్రౌపదీదేవి గొప్పతనాన్ని అక్కడ ఉన్న సుదేష్ణకు తెలియదు. ఆ తల్లి వంక చూసి అనరాని మాటలంటే ముక్కలు ముక్కలైపోతానని కీచకుడికి తెలియదు, కానీ ఆ విషయం మనందరికీ తెలుసు. అది విచిత్రం. ఇది విరాట పర్వంలో పండింది. అందుకే తిక్కన గారు విరాట పర్వం నుండి ప్రారంభం చేశారు. అసలు విరాట పర్వమే ఒక ప్రబంధ స్వరూపం. అందుకే ఆయన అన్నారు, నేను లోకమంతా సంతోషించేటట్టుగా పండితులైన వారి సహృదయాన్ని కలిగిన వారు పొంగిపోయేటట్టుగా ఈ విరాట పర్వంతో మొదలుపెట్టి మిగిలిన పర్వాలు చిట్ట చివరి వరకు మహాభారతాన్ని ఆంధ్రీకరిస్తాను అని ప్రతిజ్ఞ చేశారు.
ఆ తర్వాత ఆంధ్రీకరణం మొదలుపెట్టారు. మొదలుపెట్టినప్పుడు ఆయన మంగళచరణంగా మొదట చేసిన పద్యం ఎంత గొప్పదంటే, శ్రీయన గౌరీనాబరగు చెల్వకు జిత్తము పల్లవింప భద్రాయితయ మూర్తి అయి హరిహరంబుగ రూపము దాల్చి విష్ణు రూపాయ నమశివాయ అని పల్కెడు భక్తజనంబు వైదిక ధ్యాయత కిచ్చమెచ్చు పర్వతత్వము గొల్చదే నిష్టసిద్ధికిన్ అన్నారు. శ్రీకారంతో రచన మొదలుపెట్టారు. శ్రీయన, శ్రీ అనేది లక్ష్మీ స్వరూపం. శ్రీ అనేది అంతా మంగళం జరుగుగాక అనేటటువంటి, జరగాలి అనేటటువంటి కోరిక ఉన్నటువంటిది. అందుకే చూడండి, ఏదైనా శుభకార్యాలకి వాటికి చూడండి లిస్టు రాయండి ఏమేం కావాలో ఏంటో అంటే వెంటనే మనం మొదలు రాసేయం. పైన శ్రీ అను, ఓం నమశివాయ అను ఏదో ఒకటి రాసి ఓంకారము శ్రీకారము చేసి మొదలెడతాం. అది కూడా పసుపు కుంకుమ ఇలాంటి వాటితోటి. పిలుపులు ఎవరెవరిని పిలవాలి రాయండి అంటే పైన ఓంకారము శ్రీకారము చూడతాం. శ్రీ అంటే లక్ష్మీ స్వరూపం, లక్ష్మీయే గౌరి. తిక్కనగారు అన్నారు శ్రీయే గౌరి అంటే లక్ష్మీదేవియే గౌరి. లక్ష్మీ అనబడే గౌరి మనసు సంతోషించేటట్టుగా హరిహర అన్న భేదం లేకుండా హరిహరాత్ముడిగా విష్ణువు శివుడు కలిసి ఉన్న స్వరూపంగా ఉన్నవాడు ఎవడు ఉన్నాడో అటువంటి స్వరూపానికి నేను నమస్కారం చేస్తున్నాను అన్నారు. పరమేశ్వర స్వరూపం శివకేశవులని రెండు ఉండరు. శివకేశవులుగా ఉన్నవాడు ఒక్కడే అని వేదం తాత్పర్యాన్ని అర్థం చేసుకుని రమించగలిగిన హృదయం కలిగిన వారు ఎవరు ఉంటారో అటువంటి వారు విష్ణు రూపాయ నమశివాయ అని నమస్కరించే మూర్తికి నేను నా కోరిక తీరడానికి పదిహేను పర్వాలు ఆంధ్రీకరించగలిగిన శక్తి కలగడానికి నమస్కారం చేస్తున్నాను అన్నారు. శివుడు విష్ణువు అని రెండు లేవు కదండి, మనం అస్తమాట తెలుసుకుంటూనే ఉన్నాం. రెండూ కలిపి ఉన్నది ఒకే పదార్థం అన్నారు. అటువంటి స్వరూపానికి నమస్కారం చేసి నేను మొదలు పెడుతున్నాను అన్నారు. ఆయన ఇప్పుడు రసపట్టుతో కూడిన కథ ఉన్న విరాట పర్వంతో రచన మొదలు పెడుతున్నారు. ఒక రోజున మహాభారతాన్ని ఆంధ్రీకరించాలని నిర్ణయం తీసుకుని ఒక చోట కూర్చున్నారు. ఆయన నిద్రపోయారా అంటే నిద్రపోలేదు, నిద్రపోలేదా అంటే నిద్రపోని అవస్థ కాదు. అటువంటి స్థితిలోకి ఆయన జారారు. అలా జారినప్పుడు ఒక గమ్మత్తు జరిగింది. బహుశా ఆంధ్ర సాహిత్యంలో మనం అందరం రెండు చేతులు ఎత్తి నమస్కరించవలసిన స్థితి కలిగింది తిక్కన గారికి. ఆయనకి ఆ స్థితిలో ఆయన తండ్రి గారైన కొమ్మన గారు కనబడ్డారు. ఆయన గబాలను లేచి నిలబడి తండ్రికి నమస్కారం చేశారు. ఇప్పుడు ఆయన అన్నారు, తిక్కన, ఇంతకు పూర్వం నీవు ఒక శ్లోకాన్ని సంస్కృతంలో రచన చేశావు, జ్ఞాపకం ఉందా అని అడిగారు. అప్పటికి తిక్కన గారు నిర్వచనోత్తర రామాయణం మున్నగునవి చేసి ఉన్నారు. ఏ శ్లోకమా అని ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తుంటే ఆయన అన్నారు, ఆయన తండ్రి గారు అన్నారు, కిమస్తి మాలాం కిము కౌస్తుభం వా పరిష్క్రియాయాం బహుమన్యసే త్వం కిం కాలకూటః కిము వాయసోద స్తన్యం తవ స్వాదు వదప్రభోమే అని ఒక శ్లోకం చేశావు. ఈశ్వర, మీరు శివస్వరూపంగా మెడలో పుర్రెలమాల వేసుకుంటారు, విష్ణు స్వరూపంగా కౌస్తుభాన్ని మెడలో వేసుకుంటారు. ఒకటి పుర్రెలమాల, ఒకటి కౌస్తుభం, రెండిటికీ పోలిక లేదు. అసలు నిజం చెప్పండి, మీకు ఆ కౌస్తుభరత్నం అంటే ఇష్టమా లేక ఈ పుర్రెలమాల అంటే ఇష్టమా? కింకాలకూటః అంటే మీరు ఒక స్వరూపంతో కాలకూట విషాన్ని తాగి కంఠంలో పెట్టుకున్నారు. యశోదాదేవి స్తన్యాన్ని నుండి స్రవించిన పాలను బాలకృష్ణుడిగా తాగారు. మీకు కాలకూట విషయం అంటే ఇష్టమా లేక మీకు పాలంటే ఇష్టమా? ఇప్పుడు ఆయన శివస్వరూపాన్ని విష్ణు స్వరూపాన్ని కలిసి ప్రశ్నిస్తున్నారు. ఈ రెండిటిలో అసలు మనకి ఏది ఇష్టమో చెప్పమని అడుగుతున్నట్టుగా ఉంది కదండి. అదే అడిగాడు ఆయన. మీకు ఏది ఇష్టమో నాకు చెప్పవలసింది అని అడిగారు. తిక్కన, నువ్వు ఈ శ్లోకాన్ని చేశావు కదా, ఆ శ్లోకాన్ని విని హరిహరనాథుడు సంతోషించాడు. ఆ హరిహరనాథుడు నిన్ను చూడడానికి వస్తున్నాడు అని చెప్పాడు. అసలు ఇటువంటి సన్నివేశం మనం ఎక్కడా చూసి ఉండం. కొమ్మనగారి ఈ మాట చెప్పిన మీదట హరిహరనాథుడు విజయం చేస్తున్నాడు. మహానుభావుడు కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతూ పాదమంజీరముల సవ్వళ్ళ వినపడుతూ ఉండగా ఆయన వచ్చి ఎదురుగుండా నిలబడ్డాడు. రెండు కన్నుల వెంట ఆనంద బాష్పాలు కారిపోతూ తిక్కనగారు తన రెండు చేతులు కైమూర్చి లలాటన లలాటానికి తగిల్చి ఒక పక్కకు వెళ్ళి వంగి నమస్కారం చేసి నిలబడి ఉన్నాడు. నిలబడి ఆయన ఆనాడు చెప్పిన పద్యం ఆంధ్ర సాహిత్యంలోని ఒక మణిపూసండి. కరుణారసము వంగి తొరగెడు చాట్పున శశిరేఖ నమృతంబు జాలువారా హరినీలపాత్రిక సురభి చందనమునగతి నాభిధవళ పంకజము మెరియ కురి అయిన చెలువున నెరసిన లోకరక్షణ మనంగ గళంబు ఛాయదోప భ్రథమాద్రిదోతెంచు భానుబింబమునా నురమ్మున కౌస్తుభరత్నమెప్ప సురనదియు కాళిందియు పెరిసినట్టి కాంతిపూరంబు శోభిల్లు శాంతమూర్తి నామనంబునానంద మగ్నము మగ్నముగ చేయ నెలిమి సన్నిధి శేష సర్వేశ్వరుండు. ఎదురుగుండా నిలబడిన మూర్తిని పైనుండి కిందకి వర్ణిస్తున్నాడు ఆయన. తల మీద పెట్టుకున్న చంద్రవంకను శివస్వరూపంగా ఈశ్వరుడు ధరిస్తాడు. దాని నుంచి అమృత బిందువులు స్రవిస్తూ ఉంటాయి. అలా స్రవిస్తున్న అమృత బిందువులలో స్వామి తడుస్తూ ఉంటాడు. అమృత బిందువులు పడుతున్న చంద్రవంకను తల మీద ఆభరణంగా ధరించి శివస్వరూపంగా తలదర్శనం అయ్యింది. తిక్కనగారు అవి అమృత బిందువులు కాదు, అవి నా మీద చూపిస్తున్న కరుణామృత రసాలు అని అన్నారు. ఆ తర్వాత నాభి వంక చూశారు. ఒక తెల్లటి పద్మం ఒక నాభి కమలంలోంచి పైకి వచ్చి నిలబడి ఉంది. అది చతుర్ముఖ బ్రహ్మగారి ఉత్పత్తి స్థానం. నాభిలోంచి తామరతోడు పైకి లేచింది. అలా ఎవరి నాభిలోంచి తామరతోడు పైకి వచ్చిందని మనం చెప్పుకుంటాం? విష్ణు స్వరూపాక స్వరూపానికే వస్తుంది అలాగా. కాబట్టి తలవంక చూస్తే శివస్వరూపం, నాభి వంక చూస్తే విష్ణు స్వరూపం. ఇప్పుడు కంఠం వైపు చూశాడు. తెల్లటి కంఠం మీద నల్లటి మచ్చ కనపడింది. హాలాహల భక్షణం చేసి కంఠంలో హాలాహలాన్ని నిలబెట్టుకున్నప్పుడు నీలకంఠుడన్న పేరుతో కంఠం నీలమైపోయి రంగును అటువంటి రంగును పొందింది.
అటువంటి నీలకంఠుణ్ణి చూశాడు. కంఠం దగ్గర చూసినప్పుడు మళ్ళా శివదర్శనం. ఇప్పుడు గుండెల దగ్గర చూసేటప్పటికీ కౌస్తుభరత్నం కనబడింది. తూర్పు కండ నుండి వచ్చే సూర్యకిరణాలు ఎటువంటి ప్రకాశంతో వస్తాయో అటువంటి కాంతి వెల వెదజల్లుతున్న కౌస్తుభమణి కనబడింది. ఈ విధంగా శివకేశవులు రెండూ కలిసిన స్వరూపంగా ఆయనకు దర్శనమిచ్చారు. ఇది ఎలా ఉందంటే గంగా యమునా నదులు కలిసినట్టుగా ఉంది అన్నారు. సురనది అంటే గంగ, గంగ తెల్లగా ఉంటుంది, యమునా నది నల్లగా ఉంటుంది. తెల్లటి గంగా నల్లటి యమున కలిసిపోతే ఎలా ఉంటుందో అలా ఉంది. ఒక పెద్ద కాంతి వలయం ముందుకు వచ్చేస్తే ఎంత ప్రసన్నంగా ఎంత అందంగా ఉంటుందో అలా ఉన్నాడు. ఆ మూర్తి స్వరూపం చూడడానికి ఎంతో అందంగా ఆనందంగా ఉంది అన్నారు ఆయన. తిక్కనగారు ఆ మూర్తిని చూసేసరికి ఆయన మనసు ఆనందమగ్నమైంది. హరిహరనాథుడు కనపడుతున్నాడు, దానివలన ఆయనలో ఆనందం ఉద్భవమైంది. ఆ మూర్తిని కన్నులతోటి చక్కగా ఒదిగి నిలబడి చూశాడు. సర్వేశ్వరుడు తిక్కనగారి ముందు నిలబడ్డాడు. నిలబడి అన్నాడు, తిక్కన, నేను నిన్ను ఒక కోరిక కోరదామని వచ్చాను అన్నాడు. అని సర్వేశ్వరుడు తిక్కనగారితో ఇలా అన్నారు. అయితే లోకంలో సాంప్రదాయం ఏమిటండి? అలా కనపడాలని అందరూ కూర్చుంటారు. కనపడిన తర్వాత ఒక స్తోత్రం చేస్తారు. ఆయన ఏదో కోరుకోమంటాడు, అప్పుడు వీళ్ళు ఏదో అడగాలి. కానీ ఇప్పుడు ఇక్కడ ఏమైంది? తారుమారైపోయింది. ఈయన ధ్యానమేమీ చేయలేదు, కానీ ఆయనే వచ్చేశాడు పరమేశ్వరుడు. ఆయనతో పాటే తండ్రిని కూడా తీసుకువచ్చాడు. నీ శ్లోకానికి సంతోషించి తాను వస్తున్నానని కబురు చేసి నన్ను చెప్పమని చెప్పి హరిహరనాథుడు నన్ను తీసుకువచ్చాడు అని తండ్రి గారైన కొమ్మన గారు చెప్పారు. ఇప్పుడు తిక్కన గారి వలన తండ్రి గారు సంతోషించారు. తండ్రి గారిది సామాన్యమైన వంశం కాదు కదండి. తిక్కన గారి వంశంలోని వాళ్ళందరూ కూడా మహాపురుషులు. హరిహరమూర్తి ఇక్కడ నిలబడి ఆయన ఒక కోరిక కోరుకుంటాను అన్నాడు. అని తిక్కన నాది ఒక కోరిక అంటే తిక్కన గారు అన్నారు, స్వామి నీవు సమస్త జగత్తుకే కోరికలు తీర్చగలిగిన వాడివి. నీ కోరిక నేను తీర్చడమా? ఏమి ఆజ్ఞ? నేను మీకు ఏదైనా చేయడం అంటే మీరు నన్ను పనిముట్టుగా వాడుకుని నా చేత చేయించుకుని మీరు నాకు ధన్యతనివ్వడం అని అన్నాడు. ఇది వినయం అంటే. అంతేగాని ఆహా అంతటి పరమేశ్వరుడు వచ్చాడు, నన్ను కోరిక కోరుకుంటున్నాడు, నేను ఎంత గొప్పవాడినో కదా అని ఆనందించడం కాదు. అది ఆజ్ఞగా ఇవ్వండి. మీరు ఏదైనా పని చేయించమ చేయండి చెయ్యి అని అంటే నన్ను పనిముట్టుగా వాడుకుని నా చేత చేయించుకుని మీరు నాకు ధన్యతనివ్వండి అని అన్నాడు. అంటే హరిహరనాథుడు మహాభారతంలోని మిగిలిన పర్వాలన్నింటినీ ఆంధ్రీకరించి నాకు అంకితమిస్తావా అని అడిగాడు. ఇది తెలుగువాడిగా పుట్టిన ప్రతివాడు గర్వపడవలసినటువంటి సందర్భం. ఇప్పుడు తిక్కన గారు అన్నారు, అంతకన్నా భాగ్యమా తండ్రి అన్నారు. అంతటితోటి హరినా హరిహరనాథుడు అన్నాడు, అంకితమివ్వమని నిన్నే నేను ఎందుకు అడిగానో తెలుసా? నేను నిన్నే అడగడానికి ఒక కారణం ఉంది. నీవు వేదం హృదయాన్ని అర్థం చేసుకుని అనుష్ఠించావు కనుక నేను నిన్ను అడగడం జరిగింది. వేదం హృదయం ప్రకారం శివకేశవులు ఇద్దరు లేరు, ఉన్నది ఒకటే పదార్థం.
వేదం హృదయాన్ని అర్థం చేసుకుని అనుష్ఠాన పర్వంత పర్యంతరంలోకి తెచ్చుకోవాలి. కాబట్టి శివకేశవ భేదం లేకుండా నువ్వు పరతత్వాన్ని అర్థం చేసుకుని అనుష్ఠానంలోకి తెచ్చుకున్నావు. అందుకే నీ ప్రవర్తన చేత, నీ అనుష్ఠానం చేత నేను తృప్తి పొందాను. తిక్కన, నీకు నేను అనుగ్రహిస్తున్నాను, మహాభారతాన్ని అంతటినీ ఆంధ్రీకరించి నాకు అంకితమి అన్నాడు. వెంటనే తిక్కన గారు, అంతకన్నా ఆనందం ఉందా తండ్రి, తప్పకుండా అంకితమిస్తానన్నారు. ఇప్పుడు మహాభారతాన్ని ఆంధ్రీకరించి హరిహరనాథుడికి అంకితం ఇవ్వాలి. ఆరణ్య పర్వంలో అంతకుముందు ఉన్న భాగాన్ని నన్నయ్య గారు రాసింది నరుడికి అంకితమైంది. ఇప్పుడు నన్నయ్య గారు ఆంధ్రీకరించకుండా ఉన్న మిగిలిన ఆరణ్య పర్వం శేషం తిక్కన గారు ఆంధ్రీకరించి ఈశ్వరుడికి ఇవ్వడం కుదరదు. ఇది నరోచ్చిష్టం, అంటే కొంత తినేసి మిగిల్చినటువంటి ఎంగిలి వంటిది. అందుకని తిక్కన గారు విరాట పర్వం దగ్గరకు వెళ్ళారు. ఇందులో సందేహం మనం పడవలసిన అవసరమే లేదు. కాబట్టి విరాట పర్వం నుండి ప్రారంభం చేసి పద్దెనిమిదవ పర్వం వరకు పూర్తి చేశారు. దీనిని హరిహరనాథుడికి అంకితం చేశారు. తిక్కన గారు అంతటి మహానుభావుడు కాబట్టే ఆయన విరాట పర్వం దగ్గర నుంచి ఎందుకు మొదలెట్టాడు అనేటటువంటి మన సంశయం తీరిపోయింది ఇప్పటితోటి. ఎందుకంటే హరిహరనాథుడికి ఆయన అంకితం ఇవ్వాలి అంటే నైవేద్యంగా ఇవ్వాలి. అది ఎంగిలి చే ఒకళ్ళు ఎంగిలి చేసి మిగిల్చిన దానిని పెట్టకూడదు కదా. కాబట్టి ఆరణ్య పర్వాన్ని ఇంకా ముట్టుకోకుండా మిగిలిన భాగాన్ని కొత్తగా విరాట పర్వం దగ్గర నుంచి ఆయన మొదలెట్టి మిగిలినవన్నీ కూడా రాసి ఆంధ్రీకరించి హరిహరనాథుడికి అంకితం ఇచ్చాడు. తిక్కన గారు ఒక గొప్ప సంకల్పం చేశారు. వాల్మీకి మహర్షి సుందరకాండ ప్రారంభం చేస్తూ ఈయేష అంటారు. ఈయేష అంటే సంకల్పం చేయడం. సాధారణంగా మనిషి జీవితం ఎలా ఉంటుంది అంటే మనస్సు విచ్చలవిడిగా గుర్రాలను విడిచిపెట్టినట్టు విడిచిపెట్టి ఎటువైపు లాగేసిందో అటువైపుకి ఈశ్వరుడు అనబడే విషయాన్ని మర్చిపోయి అలా అటువైపుకి ఈడవబడవడమే తప్పితే నేను ఈ ఉపాధిలో ఉన్నాను కాబట్టి ఈ గొప్ప పని అన్నదానిని నేను ఎందుకు చెయ్యలేను, నేను చేసి తీరుతాను, నా వల్ల అవుతుంది అని త్రికరణ శుద్ధిగా సంకల్పం చేసి ఆ సంకల్పం నిజం కావడం కోసమని అహర్నిశలు శ్రమించగలిగి దానినే పరమ ప్రయోజనంగా స్వీకరించగలిగిన చిత్తశుద్ధి, అటువంటి ధృతి, అటువంటి పట్టుదల ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటూ ఉంటారు. మనం మహాభారతం గురించి ఒకసారి విహంగ వీక్షణ చేసే ముందు ఆలోచించండి. తిక్కన గారి జీవితం వడ్డించిన విస్తరి కాదు. తిక్కన గారు తన జీవితంలో చాలా కష్టాలు పడ్డారు. ఆయన ఏ ప్రభువుని నమ్ముకున్నారో ఆ ప్రభువు సింహాసనం నుండి తొలగించబడ్డాడు. శత్రురాజులు రాజ్యాన్ని ఆక్రమించారు. అటువంటి సమయంలో తిక్కన గారు మనుమసిద్ధికి అజ్ఞాతవాసం చేయడానికి ఆశ్రయం కల్పించడమే పెద్ద రాజద్రోహంగా పరిగణించబడుతుంది. అటువంటి రాజులలో తాను నమ్మిన తనను నమ్మిన ప్రభువుకి ఆశ్రయం కల్పించడమే కాకుండా మళ్ళీ ప్రభువుని అధికారంలోకి తీసుకురావడం కోసమని తాను సాహసం చేసి కాకతి గణపతి దేవ చక్రవర్తి దగ్గరికి వెళ్ళి తాను మహాభారతాన్ని అంతటినీ కూడా విపులీకరించి ఆయన నీకేం కావాలి కోరుకో అని అడిగితే నేను మళ్ళా నా ప్రభువైన మనుమసిద్ధిని సింహాసనం మీద చూడాలని అనుకుంటున్నాను అని తన అభిమతాన్ని వ్యక్తం చేసి గణపతిదేవ చక్రవర్తి సహకారంతో మళ్ళీ తన ప్రభువైన మనుమసిద్ధిని సింహాసనం మీదకి ఎక్కించారు. అంటే ఆయన ఎంతటి నిస్వార్థమైన రాజభక్తి తత్పరుడో, ఆయన ఎంతగా వేదాన్ని నమ్మారో, ఎంత అనుష్ఠించారో, ఎంత స్వార్థత్యాగంతో ఉన్న వ్యక్తో, ఎంతటి పట్టుదల ఉన్న వ్యక్తో మనకు అర్థమవుతూ ఉంటుంది. ఆయన మహాభారతాన్ని ఆంధ్రీకరించడం మొదలుపెట్టినప్పుడు ఒక మాట అంటారు. హృదయాహ్లాది చతుర్థ మూర్జిత కథోపేతంబు నానారసాభ్యుదయోల్లాసి విరాట పర్వ మట ఉద్యోగాదులన్ గూడగా వదియేనేటి తెనుంగు బాస జన సంప్రార్థ్యంబులై పెంపునం తుదిముట్టన్ రచింపుటొప్పు బుధ బుధ సంతోషంబు నిండారగా అన్నారు. నిజంగా ఈ పద్యం చదివినప్పుడు ఎంత గొప్ప సంకల్పం అని అనిపిస్తుందండి. ఒక పద్యాన్ని మహాభారతంలో రచన చేయడం అంటే మాటలు కాదు. ఒక కృష్ణరాయబారం లాంటి సన్నివేశం ప్రౌఢమితో రచన చేయాలి అంటే ఎన్నో విషయ విషయాల పరిజ్ఞానం ఉండాలి. వ్యాసుడి హృదయాన్ని అందుకోగలిగిన గలగాలి. దానికి తగిన తెలుగు మాటలు పడాలి. పదిహేను పర్వాలు ఎంత గొప్ప సంకల్పమో చూడండి. అందున మొదలు పెడుతూ ఆయన విరాట పర్వానికి పెద్దపీట వేసి మాట్లాడారు. ఈ విరాట పర్వం చదివినప్పుడు హృదయానికి ఆహ్లాదం కలుగుతుంది అన్నారు ఆయన. ఇంత మంచి పట్టుగలిగిన కథ మహాభారతంలో అజ్ఞాతవాసం ప్రారంభమై ధర్మరాజు తన తమ్ములతోటి భార్య ద్రౌపదీదేవితో కలిసి విరాటరాజు నగరంలో ప్రవేశించి వాళ్ళ జీవితం ఏదో సాఫీగా ఎవరికీ తెలియకుండా గడిచిపోతుందన్న వరకు బాగుంటుంది. కీచకుడు ప్రవేశించడంతో కథ రసపట్టులోకి వస్తుంది. కీచక పాత్ర ప్రవేశించిన దగ్గర నుంచి ప్రతిక్షణం భయమే. ఏదో కేవలం కథ విన్నట్టు ఉండదు. మనం విరాట పర్వాన్ని ఆశాంతం చదివితే అజ్ఞాతవాసం ఎంత కష్టమో కదా అనిపిస్తుంది. అన్ని రసాలు విరాట పర్వంలో పండాయి. కాబట్టి తిక్కన గారు హరిహర దర్శనం అయిన తర్వాత ఆ ఏ రకంగా విరాట పర్వాన్ని మొదలుపెట్టారు అని ఆయన పడ్డ కష్టాన్ని గురించి తెలుసుకుంటూ రేపు మనం విరాట పర్వాన్ని ప్రారంభం చేద్దాం. ఓ నమో భగవతే వాసుదేవాయ.